కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తారు వారిని అగౌరవపరచడం లేదు వారు ఉద్యమ నాయకులు వారి తెలంగాణ రాదు రాలేదు ఇంపాసిడల్ కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేదు నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలేంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాద చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని ఆ చెట్టును దుర్మార్గాల బాధ దుర్మార్గుల నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు నేను నా శుభవెత్తుక్కుంటున్నాను తెలంగాణ బిడ్డల కోసం తెలంగాణ ప్రజలతో తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి వారితో మమేకం అవ్వడానికి నేను ఒక శుభను ఎత్తుకుంటున్నా వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు En adubo, que es el dar especial.